హాయ్ అండి, ఈరోజు క్లాస్లో piping కోసం మాట్లాడుకుందాం. అసలు ఎలాంటి క్లాత్ యూజ్ చేయాలి, ఎలా కుట్టాలి, ఏ నెంబర్ వాడాలి, ప్రతిదీ కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడు నేను కుడుతున్న ఈ piping వచ్చేసి పాలిస్టర్ క్లాత్. అంటే మనం లైనింగ్ లైనింగ్కి వాడతాం చూసారా, ఫ్రాక్స్ కానీ బ్లౌజులకి కాటనే వాడతాము. కానీ మనం ఫ్రాక్స్కి లైనింగ్ క్రేప్ అయినా సరే లేదంటే పాలిస్టర్ అయినా వాడతాం కదా. పాలిస్టర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ ఉంటుందండి మీటరు, క్రేప్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది. నేనైతే పాలిస్టర్ వాడతాను, క్రేప్ కన్నా పాలిస్టర్ అయితే మనకి కుట్టడానికి ఈజీగా ఉంటుంది అనమాట, జారిపోయినట్టు కాకుండా కొంచెం నీట్గా ఫినిషింగ్ వస్తుంది. అయితే మనకి రెండు రకాలు ఉంటాయండి piping క్లాత్లు. ఒకటి వచ్చేసి పాలిస్టరు, ఇంకోటి వచ్చేసి మూడు రకాలు ఉంటాయి. ఒకటి పాలిస్టరు, ఇంకోటి వచ్చేసి క్రేప్, క్రేప్ వాడరు, హాఫ్ పట్టు అంటారు కదా అది. ఇంకోటి వచ్చేసి మనకి టిష్యూ టైప్లో ఉంటుంది అనమాట. ఆ టిష్యూ అనేది సిల్వర్ కలర్ ఉంటుంది, గోల్డ్ కలర్లో షేడ్స్ ఉంటాయి, ఐదారు రకాల షేడ్స్ ఉంటాయి. అవి ఎక్కువగా మీరు పట్టు శారీస్ మీదకి వాడితే బాగుంటుంది అనమాట. ఇవన్నీ ఇవి వచ్చేసి డైలీ వేర్ శారీస్ మీద వాడితే బాగుంటుంది, ఓకేనా. అంటే మరీ ఎక్కువ ఓవర్గా ఉండదన్నమాట. అంటే డైలీ వేర్ శారీస్ అంటే రోజు కట్టుకుంటాం కాబట్టి సింపుల్గా ఉంటాయి. ఇది కూడా చాలా సింపుల్గా నీట్గా కనిపిస్తుంది. అయితే నేను ఎక్కువ పాలిస్టర్ క్లాత్లు ఫ్రాక్ కుట్టేటప్పుడు మిగులుతాయి కదా, అవన్నీ దాచి పెడతాను. ఇలాగా మనం piping వేసుకుంటానికి బాగుంటుందని. ఎలాగో మనకి అంబ్రిల్లా ఫ్రాక్ కుడితే క్రాస్గా వస్తాయి కదా క్లాతులు, అవి బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ప్రత్యేకంగా క్రాస్గా కట్ చేయాల్సిన అవసరం లేదు. అయితే ఏది బెస్ట్ అన్నిటికంటే, అన్నిటికన్నా బెస్ట్ అంటే మాత్రం ఈ పాలిస్టర్ క్లాత్ అయితే చాలా బెస్ట్ అండి. కలర్ పోవు, డైలీ వేర్ శారీస్ మీద అయినా సరే ఒక హాఫ్ మీటర్ తీసుకున్నామంటే ఒక ఐదారు బ్లౌజులకి ఈజీగా వేసేసుకోవచ్చు, నెక్కకైనా సరే హ్యాండ్కైనా సరే. ఇంకా టిష్యూ టైప్లో ఉన్నవైతే కొంచెం హెవీ లుక్ రావాలి అనుకుంటే పట్టు శారీస్ మీదకి అది వేసుకోవచ్చు అనమాట. సో నేనైతే ఇది డైలీ వేర్ శారీ మీద బ్లౌజు కాబట్టి నేను ఏం చేశానంటే పాలిస్టర్ క్లాత్ని క్రాస్గా కట్ చేసేసుకుని అన్నీ కూడా నీట్గా జాయిన్ చేసేసుకున్నాను. జాయిన్ చేసుకున్న తర్వాత మనం నార్మల్ పాదంతోనే నార్మల్ piping వేస్తున్నాం. ఒక సైడ్ ఇలాగా ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వన్ సైడ్ అనమాట. వన్ సైడ్ ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోతే మనకి పోగులు బయటకు రాకుండా ఉంటాయి. మీరు కావాలనుకుంటే రెండు రెండో సైడు అంటే ఒక సైడ్ మనం పాదంతో కుడతాము, రెండో సైడ్ హెమ్మింగ్ అయినా చేసుకోవచ్చు, లేదంటే ఒక టాప్ స్టిచ్ వేసుకున్నా పర్లేదు, అది కస్టమర్ ఇష్టాన్ని బట్టి ఉంటుంది, అందరికీ అలా చేయకూడదు. ఇలా మొత్తం జాయిన్ చేసుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. చాలామందికి చాలా రకాల డౌట్స్ ఉన్నాయండి, అసలు ఏ కలర్ క్లాత్ వాడాలి అంటే ఏ టైప్ క్లాత్ వాడాలని. నేనైతే డైలీ వేర్ శారీస్ మీదకైతే మాత్రం పాలిస్టర్ క్లాత్ బెస్ట్ అంటాను. కలర్ పోదు, మంచిగా నీట్గా కూడా వస్తుంది. అదే మీరు కొంచెము హెవీగా పార్టీ వేర్ శారీస్ మీదకైతే మాత్రం టిష్యూ క్లాత్ అయితే బాగుంటుంది. హాఫ్ పట్టు కన్నా ఇది బెస్ట్, అది మనకి టిష్యూ బెస్ట్ అనమాట. హాఫ్ పట్టు కన్నా ఫినిషింగ్ నీట్గా వస్తుంది. ఇప్పుడు నేనైతే ఫస్ట్ షోల్డర్స్ని జాయిన్ చేసుకున్న తర్వాత మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజాపట్టి వైపుకి స్టార్ట్ చేసుకున్నాను. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టానని చెప్పాను కదా, ఆ ఉల్టా అనేది మన వైపుకు ఉంది, తిప్పినప్పుడు సీదా బయటకు వస్తుంది. అందుకుని అయితే నార్మల్ పాదంతో piping రావట్లేదు అంటున్నారు. నార్మల్ పాదం అంటే ఏంటంటే రెండు పాదాలకు మధ్యన ఆ సూది ఉంది చూసారా, అక్కడ ఒక థ్రెడ్ పట్టే అంత స్పేస్ ఉంటుంది అనమాట. అర్థమైంది కదా? ఇప్పుడు మనకి రెండు పాదాలకు మధ్యలో గ్యాప్ ఉంది కదా, ఆ గ్యాప్లో ఏ సైజు థ్రెడ్ పడుతుందో ఆ సైజు థ్రెడ్ తోటే మనం piping వేసామంటే ఫినిషింగ్ నీట్గా వస్తుంది. అది మెయిన్ లాజిక్ ఇక్కడ. అయితే పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే కరెక్ట్గా సరిపోతుందండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకున్నాం అనుకోండి, ఆ పాదానికి పాదానికి మధ్యలో ఉన్న గ్యాప్లో ఆ నెంబర్ మాత్రమే ఫిట్గా ఉంటుంది అనమాట. పెద్ద నెంబర్ పెట్టారనుకోండి థ్రెడ్ మీద పడిపోతుంది కుట్టు, సరిగ్గా రాదు. అదే చిన్న నెంబర్ పెట్టారనుకోండి బాగా piping కనిపించదు. సో పన్నెండవ నెంబర్ థ్రెడ్తో piping వేస్తేనే piping అనేది నీట్గా వస్తుంది, మరి ఎక్కువ లావుగా కూడా రాదు. లావుగా కూడా ఇష్టపడరు చాలామంది. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే పెట్టేసేయండి. అర్థమైంది కదా? పాలిస్టర్ క్లాత్ అయితే బెస్ట్, టిష్యూ టిష్యూ క్లాత్ అయితే ఇంకా మనకి పార్టీ వేరుకు మాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ అయితే ఆ పాదానికి పాదానికి మధ్యలో ఉన్న గ్యాప్లో సెట్ అవుతుంది. ఇక్కడ ఇలా పెట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నీట్గా ఫోల్డింగ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడాని చూడండి ఇలాగా. ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగే మంచిగా నీట్గా ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు ఫోల్డింగ్ అయితే ఉండాలన్నమాట. లూజ్ పెట్టకూడదు. కరెక్ట్గా థ్రెడ్ని కవర్ చేసేసేయాలి. క్లాత్ అనేది మొత్తం కూడా కవర్ చేసేస్తే మీరు పట్టుకునేటప్పుడు ఎలా పట్టుకోవాలంటే, మనం కాటన్ ఉంటే చూసారా, దూదితోటి మనం ఒత్తులు చేస్తాం చూసారా, అలా అంటూ మనకి ఎక్కడా కూడా క్లాత్ ఎక్కువగా లేకుండా థ్రెడ్కి కరెక్ట్గా ఫోల్డింగ్ చేసుకోవాలన్నమాట. థ్రెడ్కి సరిపోయేంత క్లాత్ పెడితే ఆ థ్రెడ్ ఎంత లావు ఉందో అంత లావు వస్తుంది. లేదు లూజు పెట్టేశారంటే మాత్రం థ్రెడ్ కన్నా లావుగా కనిపిస్తుంది అన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ ఇలా నీట్గా వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? ఇన్విజిబుల్ piping నెక్స్ట్ క్లాస్లో చెప్తాను. నేను మెరూన్ కలర్ హైలైట్ చేద్దామని చెప్పేసి మెరూన్ కలర్తో అయితే స్టిచ్ చేస్తున్నానండి. మీటర్ ట్వంటీ ఫైవ్ రూపీస్ అలా ఉంటుంది. మీరు ఒక హాఫ్ మీటర్, అన్ని కలర్స్ హాఫ్ మీటర్ అంటే ఎక్కువగా రన్ అయ్యే కలర్స్ ఉంటాయి కదా, maroon, green, black, white. White తక్కువే, అలాంటి కలర్స్ తెచ్చి పెట్టుకోండి. నేనైతే లాంగ్ ఫ్రాక్స్ కుడతాను కాబట్టి దాంట్లో మిగిలిన పీసెస్ ఉంటాయి, సో దాంతో స్టిచ్ వేస్తాను. క్రేప్ అయితే వాడనండి ఎక్కువ, ఫినిషింగ్ అంత నీట్గా రాదనమాట. షైనింగ్ ఉంటుంది, కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేసుకుంటే ఫినిషింగ్ వస్తుంది. కొత్త వాళ్ళకైతే పాలిస్టర్ బెస్ట్. పట్టుకునేటప్పుడు చేతితోటి జారిపోకుండా ఉంటుంది అనమాట. అది క్రేప్ అయితే జారిపోతుంది, హాఫ్ పట్టు క్లాత్ అయినా జారిపోతుంది చేతితోటి. కొత్త వాళ్ళకి ఇబ్బంది పడాలి. నేనైతే వేసేయగలను కానీ నేర్చుకునే వాళ్ళైతే ఇబ్బంది పడాలి. లాస్ట్కి ఒక పావించి ఎగస్ట్రా వదిలేసుకుని రఫ్ ఇచ్చేసేయండి, అంతే. రెండో సైడ్ నేను హెమ్మింగ్ చేయించేస్తాను. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. సో నేను చెప్పిన టిప్స్తో కనుక ఒకసారి piping వేసి చూడండి, ఫినిషింగ్ అయితే సూపర్గా వస్తుంది. Thank you.